అందరికీ జయ శ్రీరామ్. ఆంధ్ర ప్రజానీకానికి ముఖ్య గమనిక, ఎవరెవరికైతే నోటీసులు వచ్చినాయో, ఏదైతే దివ్యాంగుల పింఛన్లో నోటీసులు వచ్చినాయో వారందరూ మీరు సదరం క్యాంప్కు మళ్ళీ హాజరయ్యరా. హాజరయ్యి మీ యొక్క అంగవైకల్యాన్ని మళ్ళీ వెరిఫికేషన్ చేసుకో ఉన్నారా అంటే వైద్య ధృవీకరణ మళ్ళీ చేసుకున్నారా? చేసుకుంటే ఎనభై ఐదు శాతానికంటే పైగా అంగవైకల్యం వచ్చిన వారికి పదిహేను వేల పింఛన్లు, నలభై ఐదు అరవై శాతానికి పైగా వచ్చిన వాళ్ళకి ఆరు వేల పింఛని, నలభై ఐదు శాతం నలభై సారీ నలభై శాతానికి ఇంకా వచ్చిన వారికి నాలుగు వేల పింఛని. దీంట్లో ఈ మూడిట్లలో నలభై శాతానికి తక్కువ వచ్చిన వారికి పింఛని రద్దు. అలాగే మీరు ఈ యొక్క ఏదైతే మనము ఈ కొత్తగా పెట్టినటువంటి ఈ వైద్య ధృవీకరణ శిబిరానికి కనుక హాజరు కాకపోయినా మీ పింఛన్ రద్దు. ఇది నేను చెప్తా ఉన్న ముచ్చట కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పాలిస్తా ఉన్న నాలుగోసారి పాలిస్తా ఉన్న ధనిక సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి అప్డేటు. మరి పింఛన్ల విభాగంలో ఏమి చేయబోతా ఉన్నాడు, ఏం చేస్తా ఉన్నాడు, మరి దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ప్లీజ్ వీడియోను ఎండ్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేస్తూ ఇటువంటి వీడియోలను గుల్పుల్లో షేర్ చేయాలి. పనికి మాలిన ముచ్చట్లు మాట్లాడుకోవడం బంద్ చేసుకొని ఇటువంటి విషయాల్ని షేర్ చేయాలని దయచేసి కోరుకుంటా ఉన్నా. ప్లీజ్ ముందు ఈ ఒక్క విషయాన్ని చూసి మనం పోదాం. ఏపీ పెన్షన్ అప్డేట్స్, పింఛన్లకు గుడ్ న్యూస్. ఈ నెల ముప్పైనే పింఛన్లు. రెండు కారణాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే ఏపీ పెన్షన్ అప్డేట్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి తర్వాత నుంచి పాలనలో టెక్నాలజీ మరింత పెంచబోతా ఉంది. ప్రతి దానికి టైమింగు, షెడ్యూల్ అన్ని పక్కాగా నిర్వహించబోతా ఉంది. ఈ కార్యక్రమంలో పింఛన్లకు సంబంధించి కొత్త విషయంలో తెరపైకి వచ్చింది. ఆ కొత్త విషయం తెరపైకి వచ్చింది ఏందో కూడా తెలుసుకుందాము. వీళ్ళు ప్రతి విషయాన్ని టైమింగ్తో చేయబోతా ఉన్నారా. నారా చంద్రబాబు నాయుడు నిజంగా పెన్షన్ల విషయంలో టైమింగు, షెడ్యూలు అన్ని పక్కాగా అమలు చేస్తూ ఉంటే నేను కొన్ని ఫోటోలు చూపిస్తా మీకు. మరి ఇవి ఏంటి? ఇగో వీళ్ళందరూ ఇగో వీళ్ళందరూ ఎవరు? పక్కాగా నారా చంద్రబాబు నాయుడు పింఛన్ల విషయంలో కనుక చూస్తే వీళ్ళకు నోటీసులు అందినాయి వాస్తవం మన అందరికీ తెలుసు కదా. వీళ్ళకు నోటీసులు ఎందుకు అందినాయి? వీళ్ళందరికీ అంగవైకల్యం లేదా? మనకు స్పష్టంగా ఫోటోలు కనబడతా ఉంది. ఫోటో క్లారిటీ లేకుండా ఇంకో ఫోటో కూడా మీకు చూపిస్తాయి ఇక్కడ. ఇగో ఇదైతే పిచ్చ క్లారిటీ కనబడతా ఉంది. ఇగో మా పెన్షన్లు మాకు పునరుద్ధరించండి. వీళ్ళు ఏడున్నారయ్యా, వీల్ చైర్లలో కూర్చున్నారు, సంకల్ల కట్టెలు పెట్టుకున్నారు, మా జీవితాలతో ఆడుకోవద్దు. ఇక్కడ ఇగో చంద్రబాబు నాయుడు ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో, ఇంకా మంత్రుల ఫోటో, ఇక్కడ చంద్రబాబు నాయుడు అలాగే కొడుకు ఫోటో, ఇంకా వీళ్ళందరినీ ఫోటోలు పెట్టుకొని వీళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే వీళ్ళు ఏం చేసిండ్రు అయ్యా అంటే ఇగో ఇది చేసిండ్రు.
ఈ రకంగా కాళ్ళు మొక్కించుకున్నారు. వీళ్ళేమన్నా మరి ఏమన్నా ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారా, ఏమైనా చేస్తూ ఉన్నారా అంటే కాదు. మాకు నోటీసులు ఎందుకు వచ్చినాయి? మేము దివ్యాంగులము అని నిరూపించుకోనికి మాకు అవయవాలే సరిగా లేవు, మాకెందుకు నోటీసులు ఇచ్చిరన్న పాపానికి అరెస్ట్ చేసేనికి పోలీసులు పంపించారు. ఇది హోంమంత్రి అనితను గుర్తుపెట్టుకోవాలి బాగా. ఇక మనము వీళ్ళు ఏమంటా ఉన్నారు అనే విషయాన్ని ఇగో గిన చూడండి అయ్యా, అంగవైకల్యం లేదు అనేది మీరు అంటారా, మరి నామేనే కాకర చుంపుతారా? అంగవైకల్యం మనకు స్పష్టంగా కనబడుతుంది. ఆయనకు వచ్చినటువంటి నోటీసు చేతిలో పట్టుకుని కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది ఆ రోజుల్లో. ఇప్పుడు అంటలే నేను, కానీ ఇప్పుడు ఏమి ఇచ్చిండ్రు అనేది తెలుసుకోవాలి మనం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎంత తెలివిగా పరిపాలన చేస్తూ ఉంది, చంద్రబాబు నాయుడు పైశాచికత్వం ఏ విధంగా ఉంది అనేది మనం తెలుసుకోబోతా ఉన్నాం. అదే అన్నట్టు ఏపీ పెన్షన్ రీసెట్మెంట్ అంటే ఏపీలో వారందరికీ పెన్షన్లు కట్టు. ఈ రూల్స్ తెలుసుకోకపోతే ఇబ్బందే. పూర్తి వివరాలు ఇవే. ఎవరికి కట్ చేస్తావు? ఇప్పటికే లక్షల మందికి నోటీసులు ఇచ్చి పుణ్యాన్ని మూటగట్టుకున్నావు, ఓకే. మళ్ళా ఇప్పుడు కూడా నువ్వు ఏదో ఉద్ధరించాలి పింఛన్లు కట్ చేస్తా అంటే నువ్వు ధనిక సీఎం కదా, నీ దగ్గర ఉన్న ఆస్తుపాస్తుల విలువ వేల కోట్లలో ఉంది. చంద్రబాబు నాయుడు ఇవాళ పింఛన్ల మీద బతికే కుటుంబాలు ఉన్నాయి. పింఛన్లు రాకపోతే ఇంట్లో పూట గడవని కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ కడుపు మీద నువ్వు మట్టి కొట్టే ప్రయత్నం చేస్తే మళ్ళొక్కసారి నీ కుటుంబంలో ఎవరు కూడా సీఎం కుర్చీకి కనీసం ఎమ్మెల్యే సీటు కూడా దరిదాపుల్లో ఉండరని తెలుసుకోవాలి. గత ప్రభుత్వం పింఛన్ల పంపిణీలో అక్రమాలు జరిగాయని, ముఖ్యంగా దివ్యాంగుల పింఛన్లో అవకతవకలు ఉన్నాయని కూటమి ప్రభుత్వం విచారణ చేపట్టింది. అర్హత లేని వారికి నోటీసులు ఇచ్చిన ప్రభుత్వం మరో అవకాశం కల్పించి వైద్య పరీక్షలు నిర్వహిస్తోంది. నలభై కంటే తక్కువ వైకల్యం ఉన్నవారికి రద్దు చేసి అనర్హుల లిస్టులో చేర్చి అరవై ఏళ్ళు పైబడిన వారికి వృద్ధాప్య పింఛన్లు మంజూరు చేస్తారు. ఈ ప్రక్రియ మూడు నెలలు పట్టనుంది. అర్థమైంది కదా? ఎంత తీరంగా ఎంత నెమ్మదిగా మంచిగా చెప్పినా వీళ్ళు మళ్ళీ సదరం క్యాంప్ అనేది నిర్వహించబోతున్నారు. సారీ, ఇక్కడ మన స్టైల్లో వైద్య పరీక్షలు నిర్వహించబోతా ఉన్నారు. అందులో నలభై కంటే తక్కువ వైకల్యం వచ్చిన వాళ్లకు పింఛని రద్దు చేసి అందులో ముసలోళ్ళు ఉంటే వాళ్లకు వృద్ధాప్య పింఛని కింద చేరుస్తారట. ఈ సమయం మూడు నెలలు పట్టనుందట. దీని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం ఇప్పుడు.
ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో పింఛన్ల పంపిణీలో అక్రమాలు జరిగాయని ఫిర్యాదులు వచ్చాయి. ఈ మేరకు కూటమి ప్రభుత్వం నకిలీ పింఛన్ల అంశంపైన విచారణ చేపట్టింది. నకిలీ పింఛన్లను గుర్తించడానికి క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా దివ్యాంగులకు హెల్త్ కేటగిరీలో ఇచ్చే పింఛన్లలో జరిగిన అక్రమాలను పరిశీలించడానికి ప్రభుత్వము వైద్య బృందాలను నియమించింది. దివ్యాంగుల వైకల్యం స్థాయిని పరిశీలించి అర్హత లేని వారికి గత ఆగస్టులోనే, మొన్న పోయిన ఆగస్టులోనే ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. ఈ అర్హత లేని వారికి పింఛని నిలిపివేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. గతంలో నోటీసులు జారీ చేసినటువంటి ప్రభుత్వం వారికి మరో అవకాశం కల్పించింది. గొప్ప అవకాశం అదేంటి అంటే వారికి వైకల్యం పైన పునఃపరిశీలనకు మరో అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం తర్వాత నిర్ణయించింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయ సంక్షేమ కార్యదర్శులు, డిఆర్డిఏ సిబ్బంది ద్వారా దరఖాస్తులను వీళ్ళు అందుకోమని చెప్తా ఉన్నారు. ఇంకా దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన దగ్గర ఉన్నాయి, తెలుసుకుందాం. ఇక్కడ పింఛని విషయంలో నోటీసులు అందుకొని అపీలు చేసుకున్న వారి అర్హతలను నిర్ధారించడానికి అధికారులు వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. పింఛన్ల విషయంలో అపీలు చేసుకున్న వారికి అర్హతలను అధికారులు ఇప్పుడు వైద్య పరీక్షల ద్వారా నిర్ధారించనున్నారు. కొత్తగా మళ్ళా ఇప్పుడు కొత్తగా వీళ్ళు నిర్ధారించనున్నారు. సదరము ధృవపత్రాలను పరిశీలించడంతో పాటు వైకల్య శాతాన్ని కూడా నిశ్చితంగా తనిఖీ చేస్తారు. ఈ పూర్తి వివరాలు ఏదైతే మనకు సంబంధించి ఈ పూర్తి వివరాలు గ్రామీణ పేద గ్రామీణ పేద నిర్మూల సంస్థ సెర్పుకు ప్రభుత్వానికి పంపిస్తున్నారు. వైద్య పరీక్షల్లో నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నట్టు తేలితే వారికి పింఛని రద్దు చేస్తామని, అనర్హుల్లో అరవై ఏళ్ళు పైబడిన వారుంటే వృద్ధాప్య పింఛని మంజూరు చేస్తామని, ఈ ప్రక్రియ ద్వారా అర్హులైన వారికి పింఛన్లు ఉంటాయని, అదే అధికారులు చర్యలు తీసుకుంటారని, ఒకవేళ పరీక్షలకు హాజరు కాకపోతే కూడా పింఛని కట్ చేస్తామని, ఈ రూల్స్ గురించి తెలుసుకోండి అని ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. అయ్యా ఇగో ఇట్లా ఇది లాస్ట్ అండ్ ఫైనల్ విషయం. ఇక రాష్ట్రంలో పెన్షన్దారులకు వైద్య పరీక్షలు బుధ, గురు, శుక్రవారాల్లో జరుగుతాయి. ప్రతి కేంద్రంలో రోజుకు వంద నుంచి నూట ముప్పై మందిని పరీక్షిస్తారు. గతంలో పరీక్షలు చేయించుకున్న చోట కాకుండా వేరే వేరే ఆసుపత్రుల్లో పరీక్షలు చేయించుకునేలా జంప్లింగ్ పద్ధతిలో కేటాయింపులు చేశారు. పింఛన్దారులకు ఏ రోజు ఆసుపత్రికి వెళ్ళాలో సమాచారం అందిస్తున్నారు.
ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో మొదటి పరీక్షలు జరిగాయి. కొన్ని జిల్లాల్లో పదిహేను, పదిహేడు వరకు జరగవలసిన పరీక్షలు వాయిదా పడ్డాయి. ఆ తర్వాత మనకు వచ్చిన దీపావళి పండుగ పడి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఆ తర్వాత ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో నిర్వహించారు. ఇలా ప్రతి వారము మూడు రోజులు పరీక్షలు కొనసాగుతాయి. ఇక వైకల్యాన్ని నిర్ధారించడానికి ఈ పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పరీక్షలన్నీ పూర్తయ్యేసరికి సుమారు మూడు నెలలు, ఇగో సుమారు మూడు నెలల సమయం పడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. దీని గురించి ఆంధ్ర ప్రజలారా మీ అభిప్రాయాన్ని తెలియజేయాలి. ఇప్పుడు నేను చూపించినటువంటి ఫోటోలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అనర్హులు? వాళ్ళకు కాలు చేలు చక్కగా ఎవరికైనా ఉన్నాయా? ఒక్కళ్ళు వీల్ చైర్ మీద, ఒక్కళ్ళు సంకల్లో కట్టెలు పెట్టుకొని, ఒక్కళ్ళు దేక్కుంటా పాక్కుంటా వచ్చినటువంటి వాళ్ళకు నీకు ఏ మనసుతోటి నోటీసులు ఇవ్వబుద్ధి అయింది? ఇప్పుడు వాళ్ళు ఏ ఏ వారాల్లో ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఆటోలు కట్టుకొని, అవి కట్టుకొని, ఇవి కట్టుకొని ఆసుపత్రులు తిరగాలి, వాళ్ళ బాధలు ఎట్లా పడతా ఉన్నారో ఆల్రెడీ మీకు తెలుసు. మీరు ఎన్ని బాధలు పడతా ఉన్నారో మీకు తెలుసు. అది మీరు ఈ వీడియో తరపున మొత్తం తెలంగాణ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేయాలని కోరుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరు ఈ వీడియో అందరికి షేర్ చేయాలని, గ్రూప్లో షేర్ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.